నెల్లూరు నగరంలోని ఇంజనీర్స్ డే సందర్భంగా ఈరోజు సాయంత్రం అంగరంగ వైభవంగా స్థానిక పోలీస్ పెరేడ్ గ్రౌండ్ సమీపంలో ఒక ఫంక్షన్ హాల్ నందు వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి హాజరవటం జరిగింది. అదే క్రమంలో NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, commissioner O Anand, TDP incharge Kotamreddy Giridhar Reddy కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంజనీర్స్ డే సందర్భంగా భవిష్యత్తులో నెల్లూరు నగరమును స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేసే క్రమంలో ఇంజనీర్స్ అంతా కూడా తమ సహాయం అందజేస్తారని, త్వరలో స్మార్ట్ సిటీని చూడబోతున్నా అని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్ కుమార్, రహమతుల్లా, రవికుమార్, వెంకటేష్, ఇంజనీర్స్ అసోసియేషన్ అధ్యక్షులు, సభ్యులు, స్థానిక వ్యాపారస్తులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
ఈ రోజున మన నెల్లూరులో మన ఇంజనీర్ అసోసియేషన్ ఇంజనీర్ మిత్రులందరూ కూడా మన అసోసియేషన్ తరఫున ఇంజనీరింగ్ మిత్రులందరూ కలిసి ఈ 58వ జయంతిని, 158వ జయంతిని, సారీ, 158వ జయంతిని ఈరోజు ఘనంగా జరుపుకోవడం జరిగింది. దానికి ముఖ్యంగా నేను ఇక్కడ ఆహ్వానించినందుకు ఇక్కడికి వచ్చిన ఇంజనీరింగ్ మిత్రులకు, అదేవిధంగా ముఖ్యంగా మన ఇంజనీరింగ్ అసోసియేషన్ లీడర్ అయిన విఆర్ కన్స్ట్రక్షన్ శ్రీనివాస్ గారికి, అదేవిధంగా రవి గారికి, ఇంకా హిదయతుల్లా గారికి, అల్తాఫ్ గారికి, ఇంకా చాలామంది మిత్రులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
శుభాకాంక్షలు. ఈరోజు నెల్లూరులో ఉన్నటువంటి ఎల్టీపీలు మిత్రులందరితో కలిపి వాళ్ళ కుటుంబ సమేతంగా విచ్చేసినటువంటి వీళ్ళందరితో కలిపి విశ్వేశ్వరయ్య గారి జయంతి జరుపుకోవడం అనేది గర్వకారణం. సివిల్ ఇంజనీర్ అయినటువంటి విశ్వేశ్వరయ్య గారి జన్మదినాన్ని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా ఇంజనీర్స్ డే జరుపుకోవడం అనేది చాలా గొప్ప విషయం. దీంట్లో మేము పాలు పంచుకోవడం అనేది మా పూర్వజన్మ సుకృతం. అట్లే నెల్లూరు వాసులైనటువంటి శ్రీ పొంగూరు నారాయణ గారు ఆధ్వర్యంలో ఈ రోజు మన రాష్ట్రంలో ఏ విధంగా డెవలప్మెంట్స్ జరుగుతున్నాయో మనందరం చూస్తున్నాం. అట్లాంటి వ్యక్తి నెల్లూరులో ఉన్నటువంటి అట్లాంటి వ్యక్తికి మనం అందుబాటులో ఉండటం, ఆయన ఆదేశాల ప్రకారం ఎల్టీపీ మిత్రులైనటువంటి మేమందరం కూడా సారు నిర్దేశించిన ప్రకారం మేమందరం కూడా పనిచేయడం జరుగుతూ ఉంది. మాకున్నటువంటి ఇబ్బందులన్నింటి కూడా ఎప్పటికప్పుడు మేము సార్కి తెలియజేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా 7,000 పైచిలుకున్నటువంటి మా అసోసియేషన్ సభ్యులందరూ కూడా నారాయణ గారికి చాలా రుణపడి ఉన్నాము.
జయంతి ప్రోగ్రామ్ని ఇంజనీర్స్ డేగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఈ ఇంజనీర్స్ డే, మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు అంటే భారతరత్న, ఆయన ఫస్ట్ భారతరత్న. ఆయన గురించి మనం ఈ ప్రోగ్రాము మనం మన ఇంజనీర్ మిత్రులందరూ ఒక పండగ వాతావరణంలో చేస్తున్నాము. ఈ పండగ వాతావరణానికి మరీ మంచి ఒక ఇది తీసుకొచ్చిన, వెన్ను తీసుకొచ్చిన మన ప్రోగ్రాంకి విచ్చేసి విజయభాస్కర్ రెడ్డి గారు, మన నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా కమిషనర్ గారు, సిపి మేడం, వీళ్ళందరూ ఈ ప్రోగ్రాంలో భాగస్వాములై మా ఇంజనీర్ ఫ్యామిలీలకి మేము మీతో ఉన్నాము, మీకు మేము భరోసాగా ఉన్నాము, ఇంజనీర్ల సమస్యలకైతేనేమి మన ఇంజనీర్ల కోసం చేసే కార్యక్రమాల్లో మీకు మేము వెంట ఉంటామని చెప్పి ఈరోజు మన విజయభాస్కర్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు మాకు భరోసా ఇవ్వడం జరిగింది.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.